నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. మొన్న ఒకరోజు extra mile, can you go extra mile అని ఒక ఇష్యూ గురించి మాట్లాడుకున్నాం. బహుశా అందరికీ గుర్తుంది. అంటే ఎక్స్ట్రా మైల్ అంటే మీ అంతటి మీరుగా, వితౌట్ ఎనీ ఫోర్స్, ఎవరి ప్రమేయము ఫోర్సు లేకుండా ఇంకొక అడుగు ముందుకేసి ఒక పని పూర్తి చేసే ప్రయత్నం. దాంట్లో there is no force at all, it's only your willingness. మీ అంతటి మీరుగా ముందుకు రావడం, మీ అంతటి మీరుగా పనిచేయడం. ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాను మొన్న. అంజయ్య గారిని ఒక రిటైర్డ్ ఎంఈఓ ఆయన గురించి. ఇప్పుడు నిన్న సంగారెడ్డిలో ఒక ఆయన కలిశాను. ఆయన పేరు Vidyasagar. He's also a teacher. Pothireddipalli చౌరస్తా ఉంది, ఆ చౌరస్తాలో హెడ్ మాస్టర్గా పనిచేస్తున్నాడు. అంటే ఒక మనిషి కొంచెం శ్రద్ధ తీసుకుని a little bit extra mile వెళితే ఏం చెయ్యొచ్చు అని చెప్పడానికి ఈయన కూడా ఒక మంచి ఉదాహరణ. ఈయన ఆ ఏరియాలో, అంటే ఇప్పుడు తాను పనిచేస్తున్న పోతిరెడ్డిపల్లి హై స్కూల్ని దాదాపు 50 లక్షలు ఖర్చు పెట్టించి మోస్ట్ అల్ట్రా మోడర్న్ తయారు చేయించారు. And the funds came from NGOs and corporate companies. ఇటువంటి స్కూల్స్ని మెరుగుపరిచే, అంటే విద్యా వ్యవస్థలో చాలా ఇంపార్టెంట్గా అనిపించే ప్రాథమిక విద్యా వ్యవస్థని, అంటే ప్రైమరీ స్కూల్, హై స్కూల్ ఈ లెవెల్లోనే కదా పిల్లలకి ఫౌండేషన్ సరిగ్గా పడేది, వాటిని అట్రాక్ట్ అంటే బోధన తరగతులు ఆ వ్యవహార అది వేరు, అది ఒక ఆస్పెక్ట్. అసలు స్కూల్ కనపడ్డా ఒక ఆస్పెక్ట్. ఆ స్కూల్ చూడు బాబు ఇది స్కూల్ అనిపించే పరిస్థితి కాకుండా ఆ స్కూల్ని on par with corporate schools ఎంత అద్భుతంగా డిజైన్ చేయించవచ్చు, ఏం చేయొచ్చు అనేది చేయించాడు పోతిరెడ్డిపల్లి స్కూల్. ఆయన చాలా బాగా చేశాడు, it's excellent అనమాట. అదైన తర్వాత ఆయనతో మాట్లాడుతూ ఆయన చెప్పాడు, గత కొద్ది సంవత్సరాలుగా ఆయన ఈ పనులు చేస్తున్నాడు తనకున్న పరిచయాలు ఉపయోగించి. ఇప్పటికీ 8 స్కూల్స్ దాదాపు 3.5 కోట్ల ఖర్చు పెట్టించి ఆ స్కూల్స్ని బాగు చేయించాడు. కొన్ని స్కూల్స్ అయితే, అంటే తొగరపల్లిని ఒక స్కూల్, ఒక ఊరి స్కూల్, ఆ school almost it is in dilapidated condition, ready అంటే ఆల్మోస్ట్ డిస్మాంటిల్ చేయాల్సిన కండిషన్ ఉన్న స్కూల్ని he got it renovated. అట్లాగే వికారాబాద్ జిల్లా మర్పల్లిలో ఒక స్కూల్ చేయించాడు, అది కూడా పని రెడీ అయింది. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే ఎక్స్ట్రా మైల్ వెళ్ళడమా వెళ్ళకపోవడమా, వెళితే ఎలా వెళ్ళాలి అనేది మీది. దాంట్లో అలాగే మాట్లాడుతున్న తరుణంలో ఇంకొక టీచర్ కలిసాడు ఆయన. ఆయన అంటాడు, Why government issue instructions for teachers అని, అంటే స్కూల్ బాగు చేయించడం గురించా, ఎక్స్ట్రా క్లాసెస్ తీసుకోవడం గురించా, ఇనిషియేటివ్ తీసుకోవడం గురించా, దీని గురించి ఏదో మాట్లాడుతుంటే, okay, he is one among the so many teachers there. ఆయన అడిగాడు. అడిగితే ఆయనకి ఏం సమాధానం చెప్పాలో మాకు అర్థం కాలేదు. ఎదురుకుండా ఒక టీచరు
కేజీబీవీ.
నిర్మాణ్ ఏమో ఎన్జిఓ సార్.
నిర్మాణ ఎన్జిఓనా?
ఎన్జిఓ.
కేజీబీవీ బాత్రూమ్సే లేకుండా వాళ్ళకి మొత్తం బయట పోతురు.
బా
కేజీబీవీ మొత్తం టాయిలెట్స్ లేకుండా అసలు మొత్తం పలిగిపోయినాయి, డ్రైనేజ్ పాడైపోయింది. అబ్బా, స్నానాలు ఏడ చేస్తున్నామంటే 4 o'clock లేచి ఆ బరాండాలో చేస్తున్నారు సార్.
బా
బాత్రూమ్ ఎట్లా అంటే బయటికి చీకట్లో పోతున్నారు సార్. అబ్బో ఎంత ఇబ్బంది అనిపించింది. వెంబడే స్టార్ట్ చేసిన, అయిపోయింది సార్. ఇప్పుడు ఫుల్ ఖుషి అయ్యారు పిల్లలు. మొన్న పోయి బాగా అంటే అన్నీ ఉన్నాయి
ఇప్పుడు ఇవి ఓన్లీ టాయిలెట్స్ ఫోటోలు ఉన్నాయి సార్ ఇవి. ఏదైనా మంచిగా అట్లా ఉంటే అన్ని పాతవి కూడా ఏమైనా ఉంటే పెట్టండి. మనం ఇచ్చినట్టు ఇద్దాం, తొగరపల్లి ఇచ్చినట్టు ఇద్దాం, సేమ్ తొగరపల్లి లాగా ఇద్దాం.
పాతవి కొత్త అన్నీ ఇస్తారు సార్. అది కూడా పాతవి కొత్త ఇస్తారు సార్ వాళ్ళు.
అచ్చా, మీరు ఇప్పుడు ఏ ఏ స్కూల్స్ చేయించారు చెప్పండి, ఎక్కడెక్కడ?
గర్ల్స్ హై స్కూల్ నేనా sir? First Hyder Nagar sir, Hyder Nagar Nizamabad.
Hyder Nagar, Okay
తర్వాత వచ్చేసి ఇది మర్పల్లి హై స్కూల్, తర్వాత మర్పల్లి కేజీబీవి, మోర్పేట గర్ల్స్, ఇది తొగరపల్లి నాది, ఇప్పుడు ఇది పోతిరెడ్డిపల్లి ప్రైమరీ.
ఓకే
ఇన్ని అయినాయి సార్. నేను చేయించిన 8 సార్.
ఓకే, 8 అయ్యాయి మొత్తం.
అంటే అది ఇప్పుడు స్టార్ట్ అయ్యింది, ఇంకా 3 నెలలు అయిపోతుంది.
ఓకే రైట్, ఓకే,
ఇది స్టార్ట్ అయింది. ఇప్పుడు ఇది కూడా బాలికలది కూడా inspection.
ఇదేమో రేపు వస్తారు, ఆల్రెడీ Estimation ఇస్తారు. అది 1000 మంది పిల్లలు ఉన్నారు సార్.
1000 మంది.
Girls school Sangareddy girls పెద్దగా ఉంటుంది.
Sangareddy girls school.
దాన్ని నీట్గా చేయించి వదిలేస్తారు, మంచి పేరు వస్తుంది, మంచిగా ఉంటుంది అడ్మిషన్స్. పిల్లలు అమ్మాయిలు కదా సార్, జర టాయిలెట్స్ బ్లాక్స్ మంచిగా చేయించి వదిలేస్తారు, బాగుంటుంది అని దాని ఆలోచనతో చేసినాం.
అవును అవును.
అది కూడా ఒప్పుకున్నారు.
అక్కడ ఒక టీచర్ కలిసి, ఆ టీచర్ ఏమంటాడంటే why government can't issue instructions అని. అసలు ఇన్స్ట్రక్షన్స్ జరిగే పనులు కాదు ఏవి. అంటే పిల్లలకి కాస్త శ్రద్ధగా పాఠాలు చెప్పడం. ఆయన ఏమంటాడంటే మా స్కూల్లో అందరూ క్వాలిఫైడ్ అనండి, అందరూ వెల్ this one అని. అంటే ఇంత well experienced well qualified teachers, why they are failing to attract teachers, attract students? The question is private స్కూళ్ళకి ఎదుగుతున్నారు. ఆయన ఏమంటాడంటే ఎడిషనల్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ మా దాంట్లో కూడా చేరిస్తే పిల్లలు బాగా వస్తారు అని. మీ దాంట్లో చేరిస్తే పిల్లలు బాగా వస్తారు అనేది వాస్తవం, మీకు అందరికీ తెలుసు కదా, టీచర్స్కి అందరికీ తెలిసినప్పుడు. అండ్ he himself revealed, ఏమంటాడు, ఒక్కొక్క టీచర్కి దాదాపు 1,00,000 రూపాయల వరకు అటు ఇటుగా జీతం వస్తాయి, మేబీ 70,000 80,000 what ever is, మంచి జీతాలు వస్తాయండి. అంటే ఇంత మంచి జీతాలు తీసుకుంటున్న మీరు ఒక గంట ఎక్స్ట్రాగా పిల్లల్ని ఏదో యాక్టివిటీలో ఇన్వాల్వ్ చేస్తే ఎంత అట్రాక్షన్ ఉంటుంది స్కూల్కి, ఎంత ఎక్కువ మంది వస్తారు. Why can't they do that? అంటే ఈ ఎక్స్ట్రా మైల్ వెళ్ళడము, ఎక్స్ట్రా మైల్ తీసుకోవడం అనేది ఎవరంతటా వాళ్ళు చెయ్యాల్సిందే, పక్క వాళ్ళు ఫోర్స్ చేసేది కాదు. ఆ విషయం చెప్పడం కోసం ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఎస్, మీకు ఇదే స్కూల్లో ఇంతకుముందు ఒక టీచర్ పనిచేసేవాడు, ఆయన వేరే చోట పనిచేసేవాడు. ఆయన తను పనిచేసిన స్కూల్లో, అంతకుముందు పనిచేసిన స్కూల్లో పిల్లల పేరెంట్స్తో మాట్లాడి exams 3 months, 10th class exams 3 months ముందు మొత్తం అన్ని ఇళ్లలో కేబుల్ టీవీ కట్ చేయించాడు. అది ఆయన ఉద్యోగంలో బాధ్యత కాదు అది, కానీ he felt it. అందుకని వాళ్ళతో పొద్దుటే లేచి మాట్లాడించి, పిల్లలకి ఫోన్లు చేసి పొద్దుటే లేపించి, వాళ్ళు చదువుతున్నారా లేదా అని తల్లిదండ్రులతో మానిటర్ చేసి ఇవన్నీ చేశాడు. అంటే ఎక్స్ట్రా మైల్ వెళ్ళడం అనే దానివల్ల ఆ సంవత్సరం ఆ స్కూల్లో 96%, అది మండల్ హెడ్ క్వార్టర్స్ కూడా కాదు, ఒక విలేజ్, 100% అనుకుంటా. If I'm not wrong, 100% అది. 100% 10th క్లాసులో పాస్ పర్సెంటేజ్ సాధించాడు ఆయన, ఒక teacher. And all these are made possible only because they gone an extra mile. Extra mile will yield excellent result. The only thing is you must be patient enough. కొంచెం ఓపిక కావాలి. ఒక్క అడుగు ముందుకేసే, దాన్ని ఏమన్నారంటే ఒక్కడుగు ముందుకేసే చొరవ మీకు మీలో ఉండాలి, పక్క వాళ్ళు.